మాస్ సంస్థ వ్యవస్థాపకులు టిడిపి నాయకుడు సుద్దపల్లి నాగరాజు జన్మదిన వేడుకలను పట్టణంలో సేవా కార్యక్రమాల ద్వారా ఘనంగా నిర్వహించారు. రైల్వే స్టేషన్ వద్ద పేదలకు అన్నదానం చేశారు.
స్థానిక రైల్వే స్టేషన్ సమీపంలోని శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి అన్నదాన శిబిరం వద్ద గురువారం పేదలకు అన్నదానం చేశారు. దళిత నేత, మాస్ సంస్థ వ్యవస్థాపకుడు సుద్దపల్లి నాగరాజు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఆయన మిత్రులు, అభిమానులు ఈ సేవా కార్యక్రమం చేపట్టారు. కుర్రా శ్రీను, కోట్ల దిలీప్, పిడపర్తి కిరణ్ కుమార్ తదితరుల ఆధ్వర్యంలో పేదలకు అన్నదానం చేసి సుద్దపల్లి నాగరాజుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కందుల వేణువర్ధన్, కొలకలూరి కిరణ్ కుమార్, గొరికెపూడి బాలరాజు, బోస్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రజాసేవకులు, దళిత ఉద్యమ నేత, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు, మా వ్యవస్థాపక అధ్యక్షులైన మా అన్న, మాకెంతో ప్రజాసేవకులైన సుద్దపల్లి నాగరాజు గారి జన్మదిన వేడుకలు స్థానిక tenali రైల్వే స్టేషన్ సమీపంలో కుర్రాసీని గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సుద్దపల్లి నాగరాజు గారు మరిన్ని సేవలు, ఎన్నో సేవల కార్యక్రమాలు చేస్తుంటారు. రానున్న రోజుల్లో మరిన్ని సేవల కార్యక్రమాలు చేస్తూ అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రభుత్వంలో మరిన్ని కీలక పదవుల్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆర్గనైజేషన్ నిర్వహించిన దిలీప్ కోట్ల గారికి, పిడవాటి కిరణ్ కుమార్ గారికి, కొడగోలు కృష్ణ గారికి, బోస్ బాబు గారికి, ఎస్ఆర్ఆర్ టీం గారికి, వాళ్ళ వాళ్ళందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు.
ఈరోజు మన దళిత ఉద్యమ నేత సేవారత్న సుద్దపల్లి నాగరాజు గారు, అలాగే tenali ప్రజలకు ఎంతో సుపరిచితులు. ఆయన పుట్టినరోజుని పురస్కరించుకొని జన్మదినాన్ని సేవా కార్యక్రమం స్థానిక రైల్వే స్టేషన్ సెంటర్లో tenali లో నిర్వహించడం జరిగింది. ఎస్ఎన్ఆర్ టీం సుద్దపల్లి నాగరాజు గారి టీం ఆధ్వర్యంలో దిలీప్ గారు, బోస్ గారు, అలాగే రాజు గారు, మన పూర్ణ గారు, సతీష్ గారు, అలాగే సభ్యులందరూ కలిసి ఇలాంటి సేవా కార్యక్రమాలు మున్ముందు మనం ఎంతో జరగాలని, చేయాలని, ప్రజలకు ఈ విధంగా సేవ చేస్తూ ఎస్ఎన్ఆర్ టీం ఆధ్వర్యంలో మరింత సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అనేక ఉద్యమాలు కుల జాతు మతాలకు అతీతంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ పదిహేను ఇరవై సంవత్సరాలుగా మరి మా సోదరుడు సుద్దపల్లి నాగరాజు గారు పుట్టినరోజు జన్మదినాన్ని పురస్కరించుకొని కుర్రా సీని గారు ఆధ్వర్యంలో, అలాగే మరి పట్టణ ఎంఆర్పిఎస్ అధ్యక్షులు బోస్బాబు గారు కానీ, దిలీప్ కానీ, అలాగే కొలనూరు కిరణ్ కానీ, ఇంకా ఎస్ఎన్ఆర్ టీము, ఇంకా అనేక దళిత ఉద్యమ నేతలు మరియు మనసున్నోళ్ళంతా కలిసి ఈ రోజున స్టేషన్ సెంటర్లో అనేక మంది బాటసారులకు, అనాథలకు అన్నదాన కార్యక్రమాన్ని చేయటం చాలా సంతోషనీయం. అలాగే ఇంకా అనేక జన్మదినాలను పురస్కరించుకొని అనేక సేవా కార్యక్రమాలు చేయవలసిందిగా మరి దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆయన ఆయురారోగ్యాలు ఇవ్వాలని సుద్దపల్లి నాగరాజు గారికి దేవుడు ఇంకా అనేక కార్యక్రమాలు చేయాలి.